సార్ నమస్తే సార్, ఇది ఊరు ఎంట్రన్స్. స్తంభం చూడండి, వరుసనే స్తంభాలు వస్తూ ఉంటాయి. కొంచెం చీకటిగా ఉంది కదా, అందువల్ల స్తంభాలు కనపడవు. కొంచెం మీరు గమనించి చూస్తూ ఉండండి. ఇదిగోండి సార్, ఇక్కడ ఒక స్తంభం ఉంది సార్. ఇదిగోండి సార్, ఇక్కడ వరుసనే స్తంభాలు, ఇక్కడే ఒక 20-30 స్తంభాలు ఉన్నాయి. ఒక్క లైట్ ఎలా వస్తుందో చూడండి. చూడండి సార్, ఒక్కొక్క స్తంభం ఒక్క లైట్ కూడా, ఇన్ని స్తంభాలు ఉండి ఇక్కడ ఒక్క లైట్ కూడా వెళ్తున్నామని చూడండి. ఏకంపల్లి మాది. చూడండి సార్, ఇది మెయిన్ సెంటర్. ఇక్కడ ఒక్క లైట్ అన్న ఉందేమో చూడండి. ఇదిగో సార్, ఇక్కడ ఒక చిన్న లైట్ వెలుగుతుంది చూడండి సార్. ఇక్కడ నుండి ఊరు స్టార్ట్ అయ్యింది. ఇక్కడ స్తంభం ఉంది, దీనికి ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఎక్కడ స్తంభం ఉంది, ఇక్కడ స్తంభం ఉంది. చూడండి సార్, ఊరా వల్లకాడే సార్. ఇదిగో ఇక్కడ స్తంభం లైట్ వెళ్తుంది. ఈ బార్లో స్తంభాలు అసలు ఒక లైట్ కాలేదు. ఇటు తిప్పు చూడండి, ఈ బార్లో చూడండి సార్. ఈ gavinivarapalem మొత్తం మీద ఎన్ని లైట్లు వెళ్తున్నాయి, ఎన్ని లైట్లు వెళ్ళట్లేదు ఒకసారి చూడండి సార్. ఇది స్తంభం, ఇక్కడ ఆపోజిట్ రెండు స్తంభాలు ఉన్నాయి. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ స్తంభాలు ఉన్నాయి, ఇక్కడ లైట్ లేదు. అక్కడ రెండు స్తంభాలు, ఒక ట్రాన్స్ఫార్మర్ లైట్ అక్కడ లేదు. ఇడిదిప్పు మన గ్రామమే కాదు, పక్క గ్రామం కూడా చూపిద్దాం. ఈ బార్లో అసలు లైటే వేసి నాదుడే లేడు.
చూడండి సార్, ఒక్క స్తంభం లైట్ వెళ్తుందేమో చూడండి సార్, ఒక్కసారి చూడండి సార్, చివరి దాకా చూడండి సార్ వీడియో. ఈ బారు బాని, ఈ కాలువంచు బాని, ఇది మెయిన్ సెంటర్లో ఒక్క లైట్ కూడా వెలగట్లేదు. చూడండి సార్. సార్ ఇవన్నీ స్తంభాలే చూడండి సార్.
లైట్లు ఉన్నాయి కానీ వెళ్ళలే.
అదిగో స్తంభం సార్, చూడండి సార్, ఎన్ని స్తంభాలే సార్. ఇదిగో ఏడో స్తంభం సార్.
ఏం ఒక లైట్ వెలుగుతలేదు.
ఇక్కడ ఆగు, ఇక్కడ కొంచెం ముందు బాని ఆగు సార్. ఈ బార్ని బాని అసలు ఈ బార్ని కూడా చూపిద్దాం సార్, అది చూపిద్దాం. ఇదిగో సార్ చూడండి సార్, చెట్లు, చేమలు, ముళ్ళు, ఇగో స్తంభాలు, ఇగో స్తంభాలు. ఇది ఊరు బయట సిమెంట్ రోడ్డు. తిప్పు బండి రివర్స్ తిప్పు. చూడండి సార్, స్తంభం కానొస్తుందా? తిప్పు,
ఇంకెందుకు అన్ని చూశారు కానీ
అటు వెళ్దాం ఈసారి. ఇగో స్తంభం, ఇగో చూడండి సార్, ఇదిగో స్తంభం చూడండి సార్.
ఎంత మట్టి ఇట్లా.
ఊళ్ళో కూడా వెళ్దాం. ఇది ఇందాడ వచ్చిన రోడ్డేలే, కొత్త రోడ్డు పోనీ. చూడండి సార్, ఒకసారి చూడండి సార్, మళ్ళీ చూడండి సార్, చూడండి సార్.
ఇది సెంటర్ సార్, ఇది మెయిన్ సెంటర్ సార్. సెంటర్లో ఒక్క లైట్ కూడా లేదు సార్. ఇదిగోండి. ఇవన్నీ వద్దులే. ఇదిగో ఇక్కడ ఒక లైట్, ఇక్కడ స్తంభం, ఇక్కడ స్తంభాలు. ఇది మెయిన్ సెంటర్. ఎవరో కుర్చీలు వేసి మెయిన్ సెంటర్. మెయిన్ సెంటర్లో కూడా ఒక్క లైట్ ఎలగలేదు చూడండి సార్. చూడండి, ఇది సచివాలయం. ఎక్కడ కూడా లైట్లు ఎలగట్లా చూడండి సార్. ఇది రామ మందిరం, రామ మందిరం కూడా ఒక్క లైట్ కూడా వెళ్తలే. రామ మందిరం ఎదురు కూడా చూడండి సార్. ఇంత దారుణాతి దారుణంగా ఏ విలేజ్ కూడా ఉండదు sir. Okay sir, thank you. ఊరు కొంతే తిరిగాను, ఇంకా మీరు పెట్టమని ఇంకా కొంత తిరిగి చూపిస్తా. ఓకే సార్, ఇది సెంటర్ సార్. ఇది ఇక్కడ ఒక లైట్ ఎలా వస్తున్నామో చూడండి. Okay, thank you sir.